హాయ్ ఫ్రెండ్స్, i5 career కి స్వాగతం. TGSRTC నిరుద్యోగుల అదిరిపోయే వార్త గురించి మనం మాట్లాడుకోబోతున్నాం. ఈ నోటిఫికేషన్ గురించి పూర్తి వివరాలు మన డిస్క్రిప్షన్లో లింకు పెడతాను, దాని ద్వారా మీరు పూర్తిగా తెలుసుకోండి. నాకు అందిన వార్త ప్రకారం నేను మీకు వివరిస్తాను. 2-3 వారాల్లో ఆర్టీసీలో 3,035 ఉద్యోగాల భర్తీ నోటిఫికేషన్కు మంత్రి పొన్నం శ్రీకారం చుట్టారు. మరో 3 వారాల్లో తెలుగు రాష్ట్రాల్లో రోడ్డు రవాణా సంస్థ TGSRTCలో కొలువుల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేస్తామని రాష్ట్ర రవాణా, బీసీ సంక్షేమ శాఖల మంత్రి పొన్నం ప్రభాకర్ వెల్లడించారు. ఆయన ఒక కార్యక్రమంలో మాట్లాడుతూ గత ప్రభుత్వ హయాంలో ఆర్టీసీ నిర్లక్ష్యానికి గురైందన్నారు. ఒక్క బస్సు కూడా కొనుగోలు చేయలేదని, ఉద్యోగ నియామకాలు చేపట్టలేదన్నారు. సంస్థను నష్టాల్లోకి ముంచిందని. 2-3 వారాల్లో తెలంగాణ రాష్ట్ర రవాణా సంస్థ TGSRTCలో కొలువుల భర్తీకి నోటిఫికేషన్ చేస్తామని రాష్ట్ర రవాణా, బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ వెల్లడించారు. ఆయన ఓ కార్యక్రమంలో మాట్లాడుతూ గత ప్రభుత్వ హయాంలో ఆర్టీసీ నిర్లక్ష్యానికి గురైందన్నారు. ఒక్క బస్సు కూడా కొనుగోలు చేయలేదని, ఉద్యోగ నియామకాలు చేపట్టలేదని, సంస్థను నష్టాల్లోకి ముంచిందని ఆరోపించారు. అయితే తమ ప్రభుత్వం మాత్రం సరికొత్త విధానాలతో ఆర్టీసీ కార్పొరేషన్ను ఒడ్డుకు చేర్చడమే కాకుండా లాభాల్లోకి తీసుకొచ్చామన్నారు. భారీగా ఉద్యోగాల భర్తీ, పెద్ద సంఖ్యలో బస్సులను అందుబాటులోకి తీసుకురావడం ద్వారా ఆర్టీసీని బలోపేతం చేస్తామని ఆయన తెలిపారు. ఇప్పటికే తొలి దశలో 3,035 ఉద్యోగాల భర్తీ చేసేందుకు నిర్ణయించగా సీఎం రేవంత్ కూడా ఆమోదం తెలిపారు. ఇందుకు సంబంధించి 2-3 వారాల్లో నోటిఫికేషన్లు వస్తాయని చెప్పారు. మరో 3-4 వేల పోస్టుల భర్తీ అంశాన్ని కూడా పరిశీలిస్తున్నామని, దీనిపై కూడా త్వరలో ప్రకటన వెలువరిస్తామని అన్నారు. గత ప్రభుత్వం ఎన్నికల ముందే కంటి తుడుపు చర్యగా విలీన ప్రక్రియ చేపట్టింది. దీనిపై కమిటీ నిర్ణయం రావాల్సి ఉంది మంత్రి పొన్నం ప్రభాకర్ వివరించారు. మరోవైపు ఒకే క్యాంపస్లో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ పాఠశాలల భవనాలు నిర్మిస్తామన్నారు. 30 అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఒక్కొక్క 150 కోట్ల చొప్పున వ్యయంతో మొత్తం 4,500 కోట్లతో నిర్మిస్తున్నట్లు తెలిపారు. ఇప్పటికే భవనాలకు, భూములకు గుర్తింపు ప్రక్రియ మొదలైందని పేర్కొన్నారు. కాగా ఆర్టీసీలో త్వరలో భర్తీ చేయనున్న మొత్తం పోస్టుల్లో 2,000 డ్రైవర్ పోస్టులు, 743 శ్రామిక్ పోస్టులు, 114 డిప్యూటీ సూపరింటెండెంట్ మెకానిక్ పోస్టులు, 84 డిప్యూటీ సూపరింటెండెంట్ ట్రాఫిక్ పోస్టులు, 25 depot manager, assistant traffic manager పోస్టులు, 23 అసిస్టెంట్ ఇంజనీరింగ్ సివిల్ పోస్టులు, 15 అసిస్టెంట్ మెకానికల్ ఇంజనీరింగ్ పోస్టులు, 11 సెక్షన్ ఆఫీసర్ సివిల్ పోస్టులు, 7 మెడికల్ ఆఫీసర్ జనరల్ పోస్టులు, 7 మెడికల్ ఆఫీసర్ స్పెషలిస్ట్ పోస్టులు ఉన్నాయి. ప్రస్తుతం రాష్ట్రంలో మహాలక్ష్మి పథకం అమలులో పెరిగిన రద్దీకి అనుగుణంగా రాష్ట్ర ప్రభుత్వం సహకారంతో కొత్త బస్సులను కొనుగోలు చేసేందుకు ప్రయత్నిస్తుంది. ఈ కొత్త బస్సులకు అనుగుణంగా నియామకాలు చేపడతామని సమాచారం. ఇట్టి సమాచారాన్ని ఆర్టీసీ వారు 3035 పోస్టులు త్వరలో 2-3 వారాల్లో భర్తీకి నియామకాన్ని ఆమోదం కట్టారు. i5 career ఛానల్ని చూసిన వారికి ధన్యవాదాలు. వీలైతే ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి.